ప్రభాస్ అన్న movies తర్వాత నాకు బాగా నచ్చింది న్యాచురల్ స్టార్ నాని అన్న మూవీసే. ఎందుకంటే చాలా న్యాచురల్గా అలాగే చూడొచ్చు మూవీస్, ఒకటికి రెండు సార్లు చూడొచ్చు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో మెసేజ్ చేయండి. అయితే రీసెంట్గా ప్రభాస్ అన్నని ఒక బాలీవుడ్ యాక్టర్ కామెంట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. దానిపై టాలీవుడ్లో అందరూ స్పందిస్తూనే ఉన్నారు. ఆ కామెంట్ చేసిన అతను టాలీవుడ్లో మ్యాక్సిమం తొంభై ఐదు పర్సెంట్ మందికి కూడా తెలియదు. ఎందుకంటే అతని సినిమాలు ఏవి తెలుగులో ఎవరో చూసి ఉంటారు కూడా. ఈ కామెంట్తోనే తెలుగులో బాగా పాపులర్ అయ్యాడు. అయితే కింద కామెంట్లు కూడా వరుసగా తిడతానే ఉన్నారు, ప్రభాస్ అన్న డే వన్ కలెక్షన్ అంత ఉండదు నీ కెరియర్ మొత్తం కలిపి అని. అయితే చాలామంది టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా అతన్ని తిడుతూనే ఉన్నారు. ఎందుకంటే అతను కామెంట్ చేసిన విధానం కూడా చాలా దారుణంగా చేశాడు కాబట్టి. అయితే మీలో ఎంతమంది సరిపోయిందా శనివారం మూవీకి వెళ్తున్నారు కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.